సేవ ఒక వ్యాపారంగా మారిపోయిన కాలం ఇది. ఫోటోలకే పరిమితమై కార్యక్రమాలు చేసేవాళ్ళు చాలామందే ఉంటారు. కానీ వీళ్ళందరికీ భిన్నంగా సమాజ సేవలో ముందుకు సాగుతున్నారు డాక్టర్ కొత్త కృష్ణవేణి శ్రీనివాస్ గారు.
డాక్టర్ కొత్త కృష్ణవేణి శ్రీనివాస్ గారు.
పనివారు కాదు మనవారు అనే నినాదంతో మహిళా దినోత్సవానికి సరికొత్త నిర్వచనం చెప్పారు డాక్టర్ కొత్త కృష్ణవేణి శ్రీనివాస్ గారు. సేవ చేయాలనే తపన ఉండాలి, కానీ నిధులు సంస్థలు అవసరం లేదు. తగిన సహాయంతో ఆత్మస్థైర్యాన్ని పెంపొందించి కష్టాల్లో ఉన్న వారిని ఆదుకోవచ్చని నిరూపిస్తున్నారు. ఆపదలో ఉన్నారని తెలిస్తే చాలు అక్కడికి వెళ్ళి వారిలో ఆత్మస్థైర్యాన్ని నింపి వారికి తోడుగా ఉంటామని భరోసా కల్పిస్తూ తమకు తోచిన సహాయం చేస్తూ సమాజ సేవలో ముందుకు సాగుతున్నారు డాక్టర్ కొత్త కృష్ణవేణి శ్రీనివాస్ గారు.
తమకు తోచిన సహాయం సమాజ సేవలో ముందుకు సాగుతున్నారు డాక్టర్ కొత్త కృష్ణవేణి శ్రీనివాస్ గారు.
కరోనా విపత్కర పరిస్థితుల్లో కూడా తమ సేవను చాటుతున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు లాక్డౌన్ విధించిన నేపథ్యంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్న రెక్కాడితే గాని డొక్కాడని నిరుపేదలకు తమ వంతుగా కూరగాయలు, పండ్లు, నిత్యవసర వస్తువులు అందజేస్తూ ముందుంటున్నారు. కృష్ణమ్మ అనగానే అండగా ఉండి ఆపత్కాలంలో అండగా నిలుస్తున్నారు. మీరు ఇలాగే సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నత స్థానాలకు చేరుకోవాలని ఆశిస్తూ కృష్ణమ్మ మీ సేవలకు మా శ్రీ వెలుగు టీవీ సలాం కొడుతుంది.
కృష్ణమ్మ సేవలకు మా శ్రీ వెలుగు టీవీ సలాం కొడుతుంది.